ప్రాంతీయ సమావేశము, పార్లమెంటు వైజ్గా జరిగే సమావేశము 19వ తేదీన కమలాపురంలో జరిగింది. kadapa జిల్లాకంతా కలిసి మమ్మల్ని అందరినీ కూడా ఆ మీటింగ్కు రమ్మని చెప్పినారు. మేమందరం కూడా భారీగా జనాన్ని తీసుకొని పోయి మీటింగు ఎప్పుడు కమలాపురంలో ఎప్పుడు కని విని ఎరగని రీతిలో అక్కడ చంద్రబాబు మీటింగ్ను పూర్తి సక్సెస్ చేయడం జరిగింది. కానీ కొంతమంది మన ఎమ్మెల్యే గారు నేను యూట్యూబ్లో మాట్లాడుతూ, పత్రికలో మాట్లాడుతూ 500 డబ్బు మద్యము బిర్యానీ, 500 డబ్బు మద్యము బిర్యానీ నొక్కి నొక్కి 4 సార్లు చెప్తున్నాడు. నేను ఎమ్మెల్యేకి చెప్తానని, నేను ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చింటే తప్ప, ఒక బాటిల్ మంది ఇచ్చింటేనే తప్ప, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇచ్చింటే తప్ప ఏమన్నా ఉంటామో నువ్వు తేల్చు. వేరే వాళ్ళని అందరినీ మాట్లాడినట్టు మమ్మల్ని మాట్లాడితే ఎట్లా? నువ్వు నీకు మాట్లాడిన అర్హత ఉందా? మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని గురించి ఏలెత్తి చూపేదానికి అర్హత కూడా నీకు లేదు. ఒక్కరికి ఎక్కడైనా కూడా ఒక్క రూపాయి డబ్బు కానీ, ఒక్క మద్యం బాటలు కానీ, బిర్యానీ ప్యాకెట్ కానీ ఇచ్చినాం చూడు. వచ్చిన జనానికి ఇక్కడ నుంచి 10 గంటలకు 11 గంటలకు బయలుదేరిపోతే సాయంత్రం అయిపోతుంది మీటింగు, వాళ్ళు తిరిగి వచ్చేటప్పటికి ఇబ్బంది అవుతుందని ఎర్రగుంట దగ్గర భోజనం చేయించి, సివిల్ భోజనం చేయించి పెట్టిన వెజిటేరియన్ భోజనం. అందరినీ మాట్లాడినట్టు మాట్లాడతావు నువ్వు, డబ్బులు ఇచ్చారు, డబ్బు మద్యము బిర్యానీ అంటావు. చూపి ఎక్కడన్నా ఎవరైనా సరే proddatur లోపల ఎవరైనా ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చినట్టు చెప్పు, ఛాలెంజ్ చేస్తా ఉన్నారు. 2.5 కోట్లు ఒక రూపాయి లంచం లేకుండా వేసా అంటాడు. అదే బాటం దగ్గరే. ఇప్పుడు నా దగ్గర ఉండే డబ్బు కూడా ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలని అంటే, నరేంద్రకు ట్రాన్స్ఫర్ చేయాలంటే నేను దాంట్లో బటన్ ఒకటే మారిపోతుంది. ఏంటి దాంట్లో గొప్పతనం? మీ గొప్పతనము? నీవు నిన్నటి దినము, మొన్నటి దినము, నిన్న మొన్న దిన అంబేద్కర్ విగ్రహం ప్రతిష్ట నువ్వేం చేసినావు? ఇక్కడ అందరికి ఏమిచ్చి పిలిచిపోయినావు? ఏమిచ్చి పిలిచిపోయినావయా? మన ఆయాల మొదలుకొని, అంగన్వాడీ టీచర్లను మొదలుకొని, డ్వాక్రా సంఘాల మహిళలు మొదలుకొని ప్రతి ఒక్కరికి ప్రభుత్వం బస్సులు పెట్టి తీసుకొని పోయినావు నువ్వు అక్కడికి. అక్కడికి పోయినాకేం భోజనం పెట్టలేదా వాళ్ళకు? రవాణా సౌకర్యం కల్పించలేదా? తిరిగి తీసుకొని వచ్చి ఇంటికి చేర్పించలేదా? వాళ్ళందరూ వాలంటీర్గా పెట్టుకొని వచ్చినారు. ఆర్టీసీ బస్సులని, ప్రయాణికులకు బస్సే బస్సులన్నీ తీసుకొని పోయి నువ్వు విజయవాడకు మనుషులు తీసుకొని పోయినావు. నువ్వు భోజనం పెట్టరా?
నాకైతే వాస్తవంగా వాళ్ళు డబ్బులు ఇచ్చినారా మంది ఇచ్చినారా అనేది నాకు తెలియదు కాబట్టి నేను చెప్పను. ఉందా ఏమన్నా అట్లా? కాబట్టి నేనేం చెప్పను. నిరాధార ఆరోపణలు ఎవరి మీద కూడా చేయను. నువ్వు పిలిచకపోలే, నువ్వు భోజనం పెట్టలే, బిర్యానీ ప్యాకెట్ ఉన్నోడు పెడతాడు, లేని నాకు లేని కాబట్టి నేను వెజిటేరియన్ ఫుడ్ పెట్టినా అంతేగాని ప్రజలు ట్రాన్స్పోర్ట్ వాళ్ళే పెట్టుకుంటారా? కాబట్టి నువ్వు ఏదన్నా మాట్లాడేటప్పుడు ఎవరి ఎట్లా అని Proddatur లో మాట్లాడు, కానీ మమ్మల్ని అందరినీ ఒకే పద్ధతిగా మాట్లాడనేది నీకు మంచి పద్ధతి కాదు. ఒక్క రూపాయి చూపించు, ఒక్క రూపాయి డబ్బు ఎక్కడన్నా. నేను ఇంకా 2 రోజులు ఆలస్యంగా మొదలుపెట్టిన కారణంగా కొన్ని బస్సులు దొరకలేరు. మిగతా వాళ్ళు ఇద్దరు ముందుగానే కొంచెం ఎంపలాడి బస్సులు ఏర్పాటు చేసుకున్నారు, దొరకలేరు. అయినా కూడా 6,000 మంది భోంచేశారు మా దగ్గర. అంటే 6,000 మంది proddatur నుంచి వచ్చే వాళ్ళే కాకుండా కొంతమంది దావ తప్పిపోయిన వాళ్ళు, ఇదే వాళ్ళ క్యాంపులని వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ భోంచేశారు. 6,000 మందికి భోజనం పెట్టిన 6,300 విస్తర్లు అయిపోయినాయి అన్నారు. 5 గంటల వరకు భోజనం పెట్టాం. నువ్వు ఊరికి ఎవరినో 500 బ్రాంది నువ్వు బిర్యానీ అంటావు. నువ్వేం పెట్టినావో మాకైతే తెలియదు, నేనేం విచారించుకోలే. నువ్వు కూడా విజయవాడకు పిలుచుకొని పోయినావు, ఇక్కడ టిఫిన్ పెట్టి పిలుచుకొని పోయినంతవరకు నాకు తెలుసు. నేనంత ఇతరుల విషయంలో ప్రతి దానిలో తలదూర్చి నేను విచారించుకోవాలని అనుకోను, అది కూడా మంచి పద్ధతి కాదు. నాకు ఎవరైనా చెప్పిన అభిప్రాయాలతోనే తెలుసుకొని మాట్లాడుతున్నాను తప్పక. కాబట్టి నువ్వు ఏదో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు 2.5 లక్షల కోట్లు ఒక్క రూపాయి తీసుకోకుండా నువ్వు బ్యాంకులో పట్టినట్టు లంచం లేకుండా అంటే ఆ బ్యాంకులో పడినట్టు తప్ప మిగతా ఎన్ని లంచాలని, మిగతా మీరు చేసే ప్రతి ఒక్క పనిలో లంచాలే, కాంట్రాక్టు లంచాలే, మున్సిపల్ మార్కెట్ లంచాలే, ఏది లంచం లేకుండా ఉంది, డివైడర్లు లంచాలే, ఏది లంచాలు లేకుండా ఉండదు నీ పార్టీలో. నువ్వు ఏది లంచం తీసుకోకుండా వదిలిపెడతాండవు? ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఒక్క గంప మన్నేసినావా? నువ్వేం చెప్పినాడు నీ జగన్మోహన్ రెడ్డి నీ ముఖ్యమంత్రి ఏం చెప్పినాడు? మద్యపానము నిషేధించేటంత వరకు ఓట్లు అడగనన్నాడు. చెప్పను అతని అన్నాడు లేదా మాట? వాళ్ళ ఇరిగేషన్ ప్రాజెక్టులో ఒక గంప మన్నేసాడా అన్నా? నువ్వు చెప్పిన ఎన్ని వాగ్దానాలు నెరవేర్చకుండా పోయినట్టున్నాయి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు డ్రిప్ ఇరిగేషన్, పేదవాడు పెట్టుకునే డ్రిప్ ఇరిగేషన్ లేదు, పేదవానికి ఇచ్చే రైతులకు ఇచ్చే ట్రాక్టర్లు లేవు, గొర్రెలు లేవు, గుంటికలు లేవు, పనిముట్లు లేవు, సబ్సిడీ కింద ఇచ్చే మినికిట్స్ లేవు, పురుగుల మందులు లేవు. ఏదో నువ్వు గొప్పగా చెప్తాడు నీ ముఖ్యమంత్రిని చీకొడుతున్నారు.
నువ్వు 5 సంవత్సరాలు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్నిసార్లు కలిసింటావు నువ్వు ముఖ్యమంత్రిని? నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ వచ్చింటుంది? ఏ ఎమ్మెల్యే అయినా చెప్పమని ఎన్నిసార్లు కలిసినాడు ముఖ్యమంత్రిని? సంవత్సరానికి కొన్ని వందల సార్లు కలిసేవాళ్ళం మేము. అవసరం వస్తే పొద్దున సాయంత్రం కలిసేవాళ్ళం మేము ముఖ్యమంత్రులుగా మేము ఉండేటప్పుడు. ఈ ముఖ్యమంత్రి ప్రజలు కనపడతాడా? అమరావతి ఏమన్నా లోపల దాక్కొని లోపల నుంచి రావడం, లోపల నుంచి పోవడం తప్ప ప్రజలు కనపడతాడా? నువ్వు ఏమన్నా మీటింగ్లకు వచ్చి షర్ట్లన్నీ కొట్టుకొని పరదాలు కట్టుకొని పరదాలు చాటును పోయి ఆడ డయాస్ ఎక్కుతాడు తప్పక ప్రజల మధ్యకి వస్తాడా నీ ముఖ్యమంత్రి? మీరు వస్తాడారు అసలు ముందు మీ ముఖ్యమంత్రి అట్లా పోనీలే. దయచేసి మాట్లాడేటప్పుడు తారతమ్యాలు తెలిసి మాట్లాడు. మీ మాదిరిగానే అందరూ అవినీతి వాళ్ళు, అందరూ లంచగొండ్లు, అందరూ దోపిడీలు, అందరూ మట్కా వాళ్ళు, గిట్కా వాళ్ళు, క్రికెట్ బెట్టింగ్ల వాళ్ళు, గుట్కా అమ్ముకునే వాళ్ళు అనుకుంటామేమో. అది తెలిసి మాట్లాడుతాడు. ఒక్క రూపాయి ఎక్కడైనా నేను చెప్తాను, ఎవరికైనా ఛాలెంజ్ చేసి చెప్తాను. భోజనం మన ఇంటికి వస్తే మా కోసం వచ్చినప్పుడు భోజనం పెట్టామా మేము? అదొక్కటి తప్పక ఏం లేదు. అందరూ వాలంటీర్గా వచ్చినారు. దాదాపు 7,000 మందిని తీసుకొని వస్తారు అనుకున్నాము. కానీ కొన్ని కారణాల కారణంగా తగ్గి 5,500, మా దగ్గర అయితే 6,300 ఇస్తరాకులు అయిపోయినాయని చెప్పినారు మా వాళ్ళు. భోజనం 5 గంటల దాకా పెట్టినాం. కాబట్టి నువ్వేదో ఇరిగేషన్ ప్రాజెక్టులు అత్యంత ప్రాధాన్యమైన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అన్ని ప్రాజెక్టులు స్థాపించింది ఆయన. రామకృష్ణ అని ఒక రిటైర్ చీఫ్ ఇంజనీర్ను పెట్టుకొని అన్ని ప్రాజెక్టులు బ్రిటిష్ గవర్నమెంట్లో ఏ ఏ ప్రాజెక్టులు సర్వే జరిగినాయో, ఏ ఏ ప్రాజెక్టులు ఫీజిబిలిటీ ఉన్నాయని అప్పుడు గుర్తించినారో ఆ ప్రాజెక్టులన్నీ కూడా ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ప్రారంభించినాడు. తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి కొంతవరకు చేసినాడు. నువ్వేం చేసినావు? నీ ముఖ్యమంత్రి ఏం చేసినాడు? నీకు కలిసిపోయే ఆయన ముఖ్యమంత్రి కలవాలంటే నీకు అవకాశం లేదు కదా. నువ్వేంది మాట్లాడుతుంటావు వాళ్ళని వెళ్ళిన చంద్రబాబు నాయుడు కొద్ది ప్రజల్లో తిరుగుతున్నాడు, పోతున్నాడు, ప్రజల్లో కలుస్తున్నాడు. మన మీరు కమలాపురంలో గమనించారు లేదో, ముందు కొంత గ్యాప్ స్థలం ఉంటుంది కదా, గ్యాప్ లేదు, దుబ్బుకొని వచ్చినారు. అంత స్వేచ్ఛ ఉంది మా మాజీ ముఖ్యమంత్రికి, మా పార్టీ అధ్యక్షునికి. ప్రజలతో షేకాన్లు చాలా మందికి ఇచ్చినాడు. నీ జగన్ ఇస్తానాడా? ఎక్కడో పోయే దావమని చెట్లు కొడుతున్నారు కదా, ఎన్ని సంవత్సరాల కాలం నుంచి పెంచుకుని చెట్లను కొడుతున్నారు, పరదాలు కట్టుకొని పరదాలు సాటున పోతున్నాడు. ఎందుకు పోతున్నాడు? ఎందుకంత?
భయపడుతున్నావు? నీ తండ్రి అట్లా కాదు, ఓపెన్ టాప్ జీప్లో పోయి చేతులెత్త ఉంచుతూ పోయేవాడు కాదు. చంద్రబాబు నాయుడు కూడా ఓపెన్ టాప్లో చేతిలో పోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి నువ్వు ఏదో మా ముఖ్యమంత్రి ఇది చేశాను, నేను ఇది చేశాను అంటే నువ్వేం చేసినావు చెప్పు. proddatur కి మున్సిపాలిటీ జరిగే డబ్బు తప్పక నువ్వు ఏదో ఈ ఒక 20 కోట్ల రూపాయలు బయట నుంచి వచ్చి ఇక్కడ ఈ ప్రభుత్వం డబ్బు వచ్చి పనిచేసినానని చెప్పు. దాచుకోవడం తప్పక రెండోది ఉందా? మీ పనే ఉదయం లేచాల నుంచి మీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు పొద్దున్న లేచాల నుంచి ఎట్లా అక్రమంగా డబ్బు సంపాదించాలి, ఎట్లా సంపాదించాలని రోజు మీరు రోజు రోజు మేము ఇంత సంపాదించినామనే ఒక ఎమ్మెల్యేలు మాట్లాడుకునే సందర్భాలు ఉన్నాయా? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దోపిడీ, ప్రతి దాంట్లో దోపిడీ, ప్రజల నుంచి దోచుకు తింటున్నారు. ఎప్పుడెప్పుడు మీ ప్రభుత్వాన్ని కూలదోయాలని ఎదురు చూస్తున్నారు ప్రజలు. కాబట్టి ఏదో మేము ఇది చేసినాము అది చేసినామని నువ్వు చెప్పేదానికంటే మీరు ప్రభుత్వం మీకు చేసిన, ప్రజలకు చేసిన దానికంటే మీరు తినింది ఎక్కువ, మీరు సంపాదించుకునేది ఎక్కువ, మీరు దాచుకునేది ఎక్కువ, మీ దోపిడీ విపరీతం. ఎస్సీలు నా ఎస్సీలు అనేవు వద్దు, వాళ్ళందరికీ ముద్దులు పెట్టినావు. ఎస్సీలకు ఏం చేసినావు? అన్యాయం జరుగుతుంది, ఎస్సీల భూములు దోపిడీ చేస్తున్నారు, ఎస్సీలను కొట్టి చంపేయడం జరుగుతుంది, ఎస్సీలు మానభంగాలు జరుగుతున్నాయి. ఏం నీ ప్రభుత్వంలో ప్రభుత్వంలాగా ఉందా? నీ సొంత ఎస్టేట్ లాగా పరిపాలన చేస్తున్నావు కదా నువ్వు. నీ సొంత జాగిరా ఏమన్నా ఇది? ప్రజాస్వామ్య విధానం అంటూ ఉందా నీ దగ్గర? ప్రజాస్వామ్యంలో ఎట్లుండాలా? ఎప్పుడు ఎవరు లీడర్ వచ్చినా కలిసే పరిస్థితి ఉండాలా? చంద్రబాబును ఎప్పుడు కావాలంటే ఎప్పుడు కలుస్తాను, ఎన్టీ రామారావుని ఎప్పుడు కావాలంటే ఎన్టీ రామారావు గారి చీకట్లో 4 గంటలకు రమ్మనేవాడు పాపం ఆయన. అంటే 4, 4:30కు పోతా అంటే రెడీగా కూర్చుంటాడు. ఈరోజు ఎవరెవరు వస్తామని కలుస్తామన్నారు అని ఒకటి పెట్టుకొని ఏమైనాడు వాళ్ళు వచ్చినారా వీళ్ళు వచ్చినారా అని బెల్లు కొట్టి అడిగేవాడు రవి. ఓ రవి, ఎన్టీ రామారావుకు కలవాలి సార్ అని చెప్తే వాళ్ళ పిఏ రాసుకుంటాడు. 10 మంది 15 మంది లిస్ట్ ఉంటుంది. మేము ఆయన 4:30కే రమ్మంటాడు పాపం. మేము ముఖం కడుక్కుండా పోయిన సందర్భాలు ఉన్నాయి చూడు చెప్తాడు. నేను కూడా పొద్దున్నే లేచేవని అయినా కూడా ముఖం కడుక్కోకుండా పోయిన సందర్భాలు ఉంటాయి. టీ ఇస్తే కాఫీ ఇస్తే తాగుతాను. అబీడ్స్లో ఉండేవాడు. అబీడ్స్లో ఉండేటప్పుడు కొడితే లిస్టు పెట్టుకునేది, బెల్ కొట్టేది, వీళ్ళు వచ్చారని పిలుచు అని సీనియారిటీగా పిలిచిపిచ్చి అందరితో మాట్లాడి పేపర్ తీసుకొని ఏదన్నా అందరికీ అప్పుడే ఐఏఎస్ ఆఫీసర్లు సెక్రటరీలు అందరూ వచ్చిండేవారు. అట్లా పరిపాలన చేసినాడు ఆయన. నీ తండ్రి కూడా 4:30కు రమ్మనేవాడు మమ్మల్ని. 4:30కు ఎన్నోసార్లు గడిచినాం. పొద్దున ఏదో వచ్చి పోయి ఆఫీసులో గీఫీసులో కలిసినాం. మళ్ళీ సాయంత్రం అనుకోకుండా ఎవరన్నా వచ్చేట పోవాలంటే సాయంత్రం వచ్చినాం. కిరణ్ కుమార్ రెడ్డిని కూడా పొద్దున సాయంత్రం కలిసినాడు. వీరశివారెడ్డి అయితే నీకు పొద్దున సాయంత్రం 3 సార్లు కలిసేవాడు.
అంటే నీ ముఖ్యమంత్రిని కలవాలనేది మీ సిగ్గు ఎగ్గు లేకుండా మీ ముఖ్యమంత్రిని గురించి చెప్తాను నువ్వు. ప్రజలను దాచుకొని తిరుగుతున్నాడు కదా. ఏం చేశారని ప్రజలకు? మద్యం అనేది మీ సొంత ప్రభుత్వంలో ఉండబడిన ప్రజాప్రతినిధులు, మంత్రులు, ముఖ్యమంత్రులు నడుపుతున్నారు మద్యం అంతా. వాళ్ళ చేతిలో లిక్కరు అన్నీ మీరు కంపెనీలన్నీ మీ దగ్గర ఉన్నాయి. మీరు తయారు చేసే లిక్కర గతంలో 70-80 రూపాయలకు దొరికే లిక్కరు ఇప్పుడు 220 రూపాయలు. ఈ 200 రూపాయలు 20 రూపాయలు ఖజానాకు వస్తుందంటే రావడంలే. ఖజానాకు వచ్చేది లిమిటెడ్గానే ఉంది. కంపెనీ వాడు 100 రూపాయలు ఎగ్జాంపుల్ 100 రూపాయలకు అమ్మే కంపెనీ వాడు ఈడు 150 రూపాయలు కొనేట్టు చూపి బిల్లులు వేసుకుంటున్నారు వీళ్ళు. ఆ డబ్బంతా జగన్కి పోతుంది 50 రూపాయలు. కంపెనీల దగ్గర కొనేటప్పుడేమో ఎక్కువ రేటు చూపుతున్నారు, కంపెనీకి ఇచ్చేదేమో తక్కువ ఇస్తున్నారు. మధ్యన వచ్చే డబ్బంతా ఎక్కడ పోతుంది? ఎక్కడ దాచిపెడుతున్నారు? దీనికి గాను నీ ఎంపీలు, నీ మంత్రులు కొంతమంది ఈ కంపెనీలు నడుపుతున్నారు. మీ ప్రభుత్వం నడుపుతుంది మీ కంపెనీలను. పేర్లకు డిస్టిలరీ అని వాళ్ళే అని అంటున్నారు తప్పక పేర్లకు డిస్టిలరీ నడిపించే వాళ్ళంతా మీ వాళ్ళు, మీ పార్టీ వాళ్ళు, మీ ఎంపీలు, మీ ఎమ్మెల్యేలు. ప్రభుత్వాన్ని దోచుకు తింటున్నారు కదా. ఇంతకంటే ఘోరం ఎక్కడన్నా ఉందా? ప్రజాస్వామ్యం ఉందా? నీకు నిన్నలా నెలన్నరగాలే కిరణ్ కుమార్ రెడ్డి వచ్చి, సారీ కిరణ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి లండన్లోనే ఆడ జరిగింది మీటింగ్, మన పెట్టుబడుల మీటింగు దావత్లో జరిగితే నాకంతా కరెక్ట్గా గుర్తు కానీ లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చుకున్నాడు. నువ్వెందుకు పోకుండా పోయినావు? నీ రాష్ట్రం మీద ఇంట్రెస్ట్ లేదా? రాష్ట్రం అభివృద్ధి చెందాలని లేదా? రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టాలని లేదా? ఉద్యోగాలు కల్పించాలని లేదా? పరోక్షంగా అధికారపూర్వకంగా వచ్చే ఉద్యోగాలన్నింటినీ ఎంతమంది బతుకుతారు? ఇలా 2 సార్లు ప్రారంభోత్సవం చేసినావు నీ kadapa జిల్లా, నీ సొంత జిల్లాలో స్టీల్ ఫ్యాక్టరీ. ఇదో ఇప్పుడు మొదలు పెడతాం, అదో అప్పుడు మొదలు పెడతాం. ఏమైంది? 4 ఏళ్ళు అయింది. ఇప్పుడు దీనికి సమాధానం చెప్పు. నువ్వు జిల్లావాసి ముఖ్యమంత్రిగా నీ ఎమ్మెల్యేగా నీ ముఖ్యమంత్రి ఏం చేసినాడు చెప్పాయా? బెంగళూరు నాకు రాజశేఖర రెడ్డితో సంబంధాలు, బెంగళూరు రైల్వే లైన్కు సెంట్రల్ ప్రభుత్వం వాళ్ళు మీరు షేర్ ఇస్తేనే మేము రైల్వే లైన్ మొదలు పెడతామంటే 4-5 రైల్వే లైన్ ప్రభుత్వం నుంచి వాళ్ళతో 30% 40% సెంట్రల్ గవర్నమెంట్కు డబ్బు కట్టి రైల్వే ప్రాజెక్టు లైన్లు మొదలు పెట్టించినాడు. పెళ్ళి మరి బెంగళూరు అదే లైన్ ఆగిపోయింది. కనీసం మీ తండ్రి చేస్తానంటే చేస్తావో నువ్వు అనుకుంటున్నావా?
సర్కారు జిల్లాల్లో తెలంగాణలో కూడా ప్రభుత్వం నుంచి డబ్బు కట్టి కొన్ని రైల్వే లైన్లు కొన్ని చోట్లకు ఏర్పాటు చేసినాడు ఆయన. నాకైతే కరెక్ట్గా గుర్తులేదు, పెళ్లి మరిది ఒకటి గారికి గుర్తుంది. ఇంకా కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ ఉంటే కదా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అని మన కమలాపురం ఎమ్మెల్యే మాట్లాడాడు. పార్టీనే లేకపోతే ప్రెసిడెంట్ ఎందుకని? నువ్వు ఏ పార్టీలో నుంచి వచ్చినావు? నువ్వు మాట్లాడేవారు ఏ పార్టీలో నుంచి వచ్చినావు? నువ్వు యాడ నుంచి వచ్చినావు? నీకు మూలం ఎక్కడా? నీ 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 భావ మూలం ఎక్కడయా? కాంగ్రెస్ పార్టీలో వచ్చి వేల కోట్ల రూపాయలు దోచుకుందని పొద్దు మాట్లాడతాడు. నేను దాన్ని సమర్థన మాట్లాడేదానికి ఏ పార్టీ పెట్టినా ఇప్పుడు ఎవరో చిత్తూరు జిల్లాలో ఒక రామచంద్ర యాదవ్ అని ఒక పార్టీ పెట్టుకున్నాడు, జేడి లక్ష్మీనారాయణ ఒక పార్టీ పెట్టుకున్నాడు. ఎవరికైనా పెట్టుకునే దానికి హక్కు ఉంది, పెట్టుకుంటారు. పార్టీ ఎంత ముందుకు వస్తుంది ఎంత ముందుకు రాననేది తర్వాత కాలం నిర్ణయిస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇది లాస్ట్ చివరి గడియలు, 81 రోజు 82 రోజులు ఎప్పుడు ఉంది, ఎప్పుడు ఎలక్షన్ వస్తున్నాయని ప్రజలు ఎదురు చూసి మిమ్మల్ని సమాధి చేసేదానికి సిద్ధంగా ఉన్నారు.